Welcome to D6TV.
పాడి పంటా.చెట్టు చేమా.ఊరు వాడా.కలకాలంసుఖంగాజీవించాలని వరుణ దేవుణ్ణి వేడుకున్న డిచ్పల్లి గ్రామస్తులు. నిజామాబాద్ జిల్లా ఖిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో గ్రామ పెద్దలు మాట్లాడుతూ, వరుణదేవుడు కరుణిస్తాడని వెయ్యి కళ్లతో ఎదురు చూసేసరికి ఈ సంవత్సర కాలంలో వర్షాకాలం మొదలై సుమారు 2 నెలలైనా కానీ వర్షాలు సమృద్ధిగా కురవకపోవడంతో డిచ్పల్లి గ్రామ ప్రజలంతా వరుణదేవుడి కోసం మొరపెట్టుకుని తమ ప్రాంత ప్రజలు సుఖంగా జీవించాలని కప్పతల్లిని మొక్కుతూ తమ గ్రామమంతా ఊరేగించారు. అనంతరం మరుసటి రోజు గోపాల కల్వా నిర్వహించి ఆహ్లాదకరంగా పిల్లలు, యువకులు, గ్రామ పెద్దలు కేరింతలతో గోపాల కల్వా ఉట్టిని కొట్టి పాలు, పెరుగు ప్రసాదాలు ఆరగించారు. కార్యక్రమంలో భాగంగా రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు. విజయోత్సవ వీరుడిగా గొల్ల సాయిలు తమ టీం సహకారంతో ఎలాంటి సంఘటనలు జరగకుండా విజయాన్ని సాధించామని సగర్వంగా సంతోషం వ్యక్తం చేశారు. విజయోత్సవ వేడుకలను కన్నుల పండుగగా ఊరేగించి మ్రొక్కులు తీర్చుకున్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మా డిచ్పల్లి గ్రామంలో వర్షాలు కొద్దిగా వెనుకబడి పంటలు కొద్దిగా ఎండిపోతున్న సందర్భంలో మా డిచ్పల్లి గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తులందరి సమక్షంలో, అందరు రైతులు, యువజన సంఘాలు, యువకులు అందరి సమక్షంలో మేము ఎప్పుడైతే వర్షాలు కొద్దిగా వెనకడుగేస్తాయో మా గ్రామం ఆనవాయితీ నిన్నటి రోజు కప్పతల్లి ఆడడం జరిగింది. కప్పతల్లిని మొత్తం ఊరేగింపించి మరియు చెరువు యందు నిమజ్జనం చేస్తాము. ఈరోజు గోపాల కాలువ కార్యక్రమము చేస్తూ ఉన్నాము. మీరు చూస్తున్నారు, ఇక్కడ గ్రామస్తులు అందరూ పాల్గొన్నారు. మా డిచ్పల్లి గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గ్రామ ప్రముఖులు, యువజన సంఘాలు అందరి సమక్షంలో రామాలయ చైర్మన్ కానీ, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులందరూ కానీ, యువజన సంఘ సభ్యులందరూ కానీ, మాజీ చైర్మన్లు, మాజీ సర్పంచులు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇది ఏంటంటే మేము భగవంతుని కోరుకుంటున్నాం ఏంటంటే ఒక గోపాల కాలువకు పెద్ద గుంజ వాస్తాం, గుంజ మీద ప్రైజ్ మనీ పెట్టేసి యువకులు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు పైకి ఎక్కుతారు, నీళ్లు తడుపుకుంటా ఇచ్చేస్తాము. ఆ యొక్క వరుణ దేవుణ్ణి మంచి వర్షాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే వర్షాలతోనే ప్రతి ఒక్క అభివృద్ధి అనేది ఉన్నది. ప్రతి జీవి భూమి మీద నివసించే జీవులందరికీ కూడా జలమే ఆధారం కాబట్టి ఆ యొక్క వర్షాలు పడితే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ భగవంతుడు మా పైన కరుణించి మంచి వర్షాలు పడాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మేము ఈ యొక్క ఈ పండుగ చేయడం జరుగుతున్నది. దీని